నిలుస్తాడా లేదా? దేవుని బిడ్డలారా వినండి, ముందు అతడు నిలుస్తాడు. ఆ విశ్వాసంలో నిలుస్తాడా లేదా? అపరిశుద్ధతలో నిలుస్తాడా లేదా? సన్నిధిలో నిలుస్తాడా లేదా? వినండి పిల్లరా, ఆ కృపలో నిలుస్తాడా లేదా? దేవుని బిడ్డలారా, ఆ స్థానములో అతడు ఉన్న తన స్థానములో నిలవకపోతే ఓ పిల్లరా, అతడు ఏమాత్రం కూడా దేవుని దీవెన పొందలేడు. దేవునికి స్తోత్రం కలుగును. మొట్టమొదటి అతడు ఏం చేయాలి? నిలవాలి. ఏం చేయాలండి? నిలవాలి. నిలవచ్చిన తర్వాత దేవుని బిడ్డలారా ఆలోచన, అతని మందిరంకి వస్తున్నప్పుడు, అతడు పిల్లల ఉపవాసం నుండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా దేవుడు అతనితో మాట్లాడవచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఆ తర్వాత అతనికి శోధన వస్తుంది. ఎందుకంటే అపవాది ఎవని మింగుదునా అని చేసి ఏం చేస్తాడు చెప్పండి? చూసి పిల్లరా ఓ పాడు చేయటానికి, దారి తప్పించడానికి, పిల్లలు ఏమండి దేవుడు దూరం చేయటానికి, మళ్ళా లోకంలోనికి లాగేయడానికి, భ్రష్టుని చేసేయడానికి శోధిస్తాడు. దేవునికి స్తోత్రం కలిగి. ఆ శోధనలో పిల్లలు ఏం చేయాలి చెప్పండి? నిలవాలి. అందుకే పిల్లరా ఇక్కడ రాయబడి ఉంది కదా, 10వ వచనంలో వచ్చానండి, కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట. దేవునికి స్తోత్రం కలగ. ఏం చేయాలి? శ్రమ పడాలి అంటే శోధించబడి. ఓ పిల్లలు ఎటువంటి బాధ అయినా సరే, పిల్లలు కష్టమైనా సరే శ్రమ పడాలి. దేవునికి స్తోత్రం కలుగుగా. శ్రమ పడకుండా, పిల్లలు పిల్లలు కష్టపడకుండా తేలిగ్గా పిల్లలన్నీ పిల్లలు జరగాలంటే కుదరదు. అది ఒక రోగం చేత పిల్లలేమండి, ఒక పిల్లల ఇబ్బందుల చేత, ఒక వ్యాధుల చేత, బాధల చేత, సమస్యల చేత ఉండవచ్చు. అది ఏదైనా కానివ్వండి, ఏదైనా కానీ నిలవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏదైనా కానీ ఏం చేయాలి చెప్పండి? నిలవాలి. ఓ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, నిలవాలి. ఏం చేయాలండి? వినండి, నిలవాలి. మొట్టమొదటి ఏం చేయాలి చెప్పండి? నిలవాలి. కానీ పిల్లరా ఆ శ్రమల్లో బాధల్లో కూడా నిలవాలి. చాలా మంది ఆ శ్రమల్లో బాధలతో వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది సుఖాల్లో పిల్లలు సుఖం వచ్చేసిన తర్వాత తిరగబడిపోయి పిల్లలు ఏమండి, ఓ పిల్లరా, చాలా పిల్లరా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఇక పిల్లలంటే గర్వం వచ్చేసేసి తిరగబడిపోతూ ఉంటారు, దేవుని సన్నిధి విడిచిపెట్టేస్తూ ఉంటారు, దేవునికి దూరం అయిపోతారు. అయితే దేవుని సన్నిధిలో వచ్చిన మనం ఈ విషయాలన్నింటినీ కూడా అర్థం చేసుకోవాలి. పూర్తిగా మనం పిల్లరా దేవునికి లోబడే పిల్లల విధం ఆ శ్రమల్లో చూపించాలి. దేవునికి స్తోత్రం కలిగి ఉండగా హల్లెలూయా. ఏం చేయాలండి? ఆ శ్రమల్లో ఓ పిల్లలు నిలబడినప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. శ్రమల్లో పిల్లరా, శ్రమలు గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఓ పిల్లరా, మనం ఎప్పుడైతే ఆ శ్రమల్లో కూడా పిల్లలు నిలిచి ఆ శక్తిని విడవక, విశ్వాసం విడవక, పరిశుద్ధతను విడవక మనం ఎప్పుడైతే సాగుతామో అప్పుడు పిల్లరా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? సంపూర్ణుల్ని చేస్తాడు అని రాయబడి. దేవునికి స్తోత్రం కలిగినగా. ఎప్పుడు సంపూర్ణులు చేస్తాడు? శోధనలో నిలిస్తే.
ఎప్పుడు పిల్లలేమండి సంపూర్ణ చేస్తారు? శ్రమల్లో నిలబడితే, ఆ శ్రమల గుండా శోధనల గుండా ప్రయాణించినప్పుడే సంపూర్ణ చేస్తాడు. అంతేగాని దేవుని సన్నిధికి అడుగు పెట్టినంత మాత్రాన సంపూర్ణైపోతాడని ఇక్కడ పేతురు గారు చెప్పటం లేదు. నిజమే, శోధనలో బాధల్లో పిల్లరా నిలిస్తే, ఓహో నా బిడ్డ నా సన్నిధిలో నిలిచాడు కనుక అతన్ని నేను ఏం చేస్తాను? సంపూర్ణ చేస్తాను.
సంపూర్ణంగా చేస్తాను.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఏం చేస్తాను? సంపూర్ణ చేస్తాను.
సంపూర్ణంగా చేస్తాడు.
అప్పుడు పిల్లలనే సంపూర్ణతలో నుండి పిల్లలు దేవుడు ఏం చేస్తాడు? సంపూర్ణ చేయడమే కాదు, ఆవిడ సంపూర్ణతలో స్థిరపరుస్తాడు. ఏం చెప్పబడతాడండి?
స్థిరపరుస్తాడు. స్థిరపరుస్తాడు.
స్థిరపరుస్తాడు. స్థిరపడటమే కాదు, మళ్ళీ బలపరుస్తాడు. అంటే ఆ స్థిరపడిన దాంట్లో నుండి ఓ పక్కకు వైద్యులకు పోకుండా తిరిగి బలపరచబడతాడు.
బలపరుస్తాడు.
ఇంత కార్యక్రమం జరిగితేనే కానీ పిల్లల నిత్య రాజ్యానికి వారసుడు అవ్వలేడు మనిషి.
బలపరచబడతాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమండి, ఓ మాట తప్పకూడదు. ఆయనకి ఇచ్చిన పిల్ల వాగ్దానం, ప్రభువా నేను నిలుస్తాను, ఆయన నీలో సాగుతాను. ఆయనకు మనం ఏదైతే చెప్పి ఉన్నామో ఆ చెప్పిన మాట ప్రకారం ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలి చెప్పండి? నిలిచి ఉండు వారము కావాలి.
నిలవాలి.
దేవునికి స్తోత్రం కలుగును. అలాగ మనం నిలిచినట్టయితే ఆయన నమ్మదగిన వాడును, మన ఎడల పిల్ల గొప్ప కార్యం చేసే గొప్ప దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన. కుడికైనా ఎడమకైనా తొలగకుండా మనం నిలబెట్టి నడిపించగలిగిన దేవుడై ఉన్నాడు. ఇక్కడ పిల్లలు ఆయన అంటాడు, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం.
సమస్తము సాధ్యమే.
జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనకు జీవితాల్లో పిల్లరా మనము చేయాల్సిన పిల్ల మొట్టమొదట ఏమండి, శ్రమల గుండా ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా, శ్రమల గుండా ప్రయాణించేటప్పుడు నిలవాలి. షద్రకు మేషాకు అబేద్నెగోలు శ్రమల గుండా ప్రయాణించారండి. దానియేలు గారు శ్రమల గుండా ప్రయాణించారు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. భక్తులందరూ కూడా శ్రమల గుండా, ఏలియా గారు కూడా శ్రమల గుండా ప్రయాణించారు. దేవుని బిడ్డ ఎలీషా గారు కూడా శ్రమల గుండా ప్రయాణించారు. భక్తులందరూ కూడా శ్రమలలో, అపోస్తలుల పౌలు గారు శ్రమల గుండా ప్రయాణించారు. పేతురు గారు, పిల్లలు, అపోస్తలులందరూ కూడా శ్రమలు పడ్డారు, బాధలు పడ్డారు. దేవుని బిడ్డ వారంతా కూడా శ్రమల్లో వారు ప్రయాణించినప్పుడు దేవుని యొక్క కార్యమును వారు చూడగలిగారు. స్తోత్రం చెప్దామా? రెండో స్థలంలో స్తోత్రం చెప్దాం. కనుక దేవుని బిడ్డలారా శ్రమలలో మనం నిలవాలి. అప్పుడే మన భక్తి జీవితం. చాలా మంది పిల్లలు ఏమంటే అన్ని అనుకూలంగా ఉన్నాడు, అబ్బా అంత కాదు ఇంత కాదు ఇంత కాదు అంత కాదు అని లీసిపోతూ ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. శ్రమలలో వచ్చినప్పుడు వినండి, శ్రమలలో వెళ్ళినప్పుడు పిల్లరా ఏం చేస్తూ ఉంటారండి? తప్పిపోతూ ఉంటారు. కానీ పిల్లరా శ్రమలలో కూడా ఓ పిల్లల పరిస్థితి, ఓ పిల్లల ఆ పరీక్షల్లో కూడా ఏమండి, ఆ యొక్క పిల్లల కష్టాల్లో కూడా నిలవాలండి. జాగ్రత్తగా వినండి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఎన్నిసార్లు స్తోత్రం చెబుదాం. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, భర్త పిల్లలు ఉండి అన్ని విధాల దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఓ సంపాదించేసి ఏ లోటు లేకుండా, ఏ ఒక్క పిల్లలు ఇబ్బంది లేకుండా చూసేస్తున్నప్పుడే పిల్లలేమండి భార్యగా ఉండటం కాదండి. పిల్లరా ఓ పిల్లల భర్త వలన ఓ ఎన్ని కష్టాలు వచ్చినా ఏ పరిస్థితి అయినా సరే పిల్లలేమండి విడవక సుఖంలో ఎలా ప్రేమిస్తారో కష్టంలో కూడా ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. అలాగే ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలిగి. సుఖములో ఎలాగైతే నిలుస్తాడో కష్టంలో కూడా అలాగే ఏం చేయాలి చెప్పండి? నిలుస్తాడు. ఓ దేవుని బిడ్డలారా ఆలోచించండి. అందరం దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. చాలా మంది పిల్లలు ఏమండి, భార్యల వల్ల సుఖం లేకపోయినా, భార్యల వల్ల పిల్లల ప్రయోజనం లేకపోయినా భార్యలతో పిల్లలు ఏమండి అలాగే వారి జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. రెండు సెలవుకి స్తోత్రం. హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. ఏమండి నిజమే, మన సంఘంలో మరియమ్మ గారు పిల్లలండి చనిపోయారు. ఆవిడ అంటే మరియమ్మ గారు చనిపోయారు. ఆవిడ పిల్లల కుష్ఠరోగంతో ఉండేది. ఆవిడ వల్ల దమ్మిడి ప్రయోజనం ఏమీ లేదు. ఇంకా ఆవిడకి మందులేడు, అయ్యేడు ఇయ్యేడు. కానీ భర్త పనులకి వెళ్ళి, కూలి పనులకి వెళ్ళి డబ్బులు తెచ్చేవాడు. కానీ పిల్లలు ఏమంటే భార్యను విడిచిపెట్టలేదు. ఏం చేయలేదండి, విడిచిపెట్టలేదు. ఆఖరి వరకు అలా నిలిచాడు, చనిపోయే వరకు అలాగే నిలిచాడు. మరి ఇప్పుడు ఎలా ఉన్నాడు? మొత్తం పెద్ద కూతురు దగ్గరికి పోయి అక్కడ ఉంటున్నాడు అనేది తెలిసింది. అయితే పిల్లరా నాకు అదే ఆశ్చర్యం వేసేది, అయ్యో ఇలాగే వెళ్ళిపోతుంది. నిజమే, జీవితం ఏం చేయాలి చెప్పండి? సుఖంలోనే కాదు కష్టంలోనైనా. అందుకే మేము ప్రమాణం చేసేటప్పుడు కష్టమైన నష్టమైన శ్రమైన బాధ అయినా నీవు ఈయనతోనే లేకపోతే ఈమెతోనే ఉంటావా? స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అవును ఉంటానండి. ఏం చేస్తారు? అవునండి ఉంటానండి, ఉంటానండి, ఉంటాను ఉంటానని చెప్పేయడమే కాదు, ఉండాలి. ఆ మాట మీద నిలవాలి ఆఖరి వరకు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయి, ఎంత కష్టమైన ఎంత నష్టమైనా సరే ఆఖరి వరకు నిలవాలి. ఒకసారి దేవుని బిడ్డలారా వినండి, ఒక కొత్త జంట ఓ చట్టా పట్టాలు వేసుకుని పిల్లరేమండి, ఓ పిల్లలు పెళ్ళి అయిపోయింది, ఓ పిల్లరేమండి వెళ్తున్నారటండి. ఏం చేస్తున్నారు? ఇంటికి వెళ్ళిపోతున్నారటండి. వెళ్ళిపోతుంటే ఇద్దరు కలిసి పిల్లలు ఒకరు చేకలు పట్టుకుని ఓ మాట్లాడుకుంటా ఇలాగ పిల్లలు వెళ్ళిపోతున్నారటండి. అయితే వినండి అమ్మా, అది సమయంలో ఇలా అడుగు దాటి వెళ్ళాలి. ఆడికి వచ్చేసరికి పిల్లలు ఏమండి ఎలుగుబంటి వచ్చిందట. ఏమొచ్చిందండి? ఎలుగుబంటి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వెంటనే ఏం చేయడండి, భార్య చేయి విడిచిపెట్టేసేసి పోయి చెట్టెక్కేసాడు పైకి. ఏం చేయడండి? పైకి చెట్టెక్కేసాడండి. చెట్టెక్కెత్తులోకి దేవుని బిడ్డలాగా చెట్టు మీద నుంచి చూస్తున్నాడటండి. అయితే ఈవిడి అయ్యో ఒంటరి అయిపోయింది, ఆడపిల్ల ఒంటరి అయిపోయింది, ఆడేమో చెట్టు ఎక్కేశాడు ఏమండి, ఒంటరి అయిపోయింది పిల్లరేమండి, ఒంటరి అయిపోయి పిల్లరా ఏమండి, అయ్యో ఇంకేం చేయాలి తెలియక ఎదుర్కొంటున్న జంతువుని చూసి సమస్యలు పడిపోయింది. ఏం చేసిందండి? సమస్యలు పడిపోయింది. పడిపోతే అప్పుడు పిల్లలు ఎలుగుబంటి వచ్చి పిల్లలు మూతితోటి ఇలా పిల్లలు కదిపి చూసింది. మూతి దగ్గర పిల్లరేమండి ఇలా మూతితోటి పిల్లరేమండి ఇలా ఇలా కదిపి చూసి వెళ్ళిపోయిందటండి. వెళ్ళిపోతే అమ్మా అది వెళ్ళిపోయిందని జాగ్రత్తగా కింద దిగాడు. కింద దిగి వచ్చి పిల్లల లెగ్గొట్టాడటండి. వాడు లెగ్గొడితే లేచింది. లేచి పిల్లలు ఏమనేసాడు, మంచినీళ్ళు తాగించిన తర్వాత అప్పుడు అన్నాడు, గగా నీకు ఆ ఎలుగుబంటి చెవులు ఏంది అని అడిగింది. ఏమడిగాడు? ఆ ఎలుగుబంటి చెవులో నీకు ఏం చెప్పింది అని అడిగాడు. ఇంకప్పుడు చాలా కోపం వచ్చింది. వచ్చిందండి, చాలా కోపం వచ్చింది వాడికి. అమ్మా నన్ను వదిలేసిపోయాడు. పెళ్ళిలో ఏం చెప్పాడు? పెళ్ళిలో ఏం చెప్పాడు? ఆఖరి వరకు తోడే ఉంటాను, విడిచిన కష్టంలో నేను సుఖంలో నేను ఉంటానని చెప్పి. ఇప్పుడు ఎలుగు కష్టం రాగానే ఏం చేశాడు? పారిపోయాడు. పారిపోతే పిల్లలేమండి పారిపోయాడు. సరే ఏదో ఆడు భయం కొద్ది ఆడు పోయాడు, సరే వదిలేసి. ఇప్పుడు ఏదో పిల్లలేమండి వాళ్ళ తాతగారు చెప్పారట, ఎలుగుబంటి వచ్చినప్పుడు అలా జంతువులు వచ్చినప్పుడు అస్సలు గాలి పీల్చుకోకుండా ఉండిపోతే అప్పుడు మనలో నుండి వాసన రాదు. మనలో నుండి వాసన రానప్పుడు ఇంకా అబ్బాయి బాగోలేదని చేసి విడిచిపెట్టి జంతువులు విడిచిపెట్టిపోతాయట. అది స్మెల్ చాలా శ్వాస పెట్టే చేసి దేవుని బిడ్డలు తలుపులు తీసేయరా బయట అనుకుందాం అని చేసి పిల్లలు ఏం చేస్తారు చెప్పండి? రకరకాలుగా. కానీ జాగ్రత్తగా వినండి, ఇక్కడ పిల్లలు గాలి ఆడకపోయినా దేవుని బిడ్డ గాలి ఆ శ్వాస ఆడకుండా కొంతసేపు ఆపగలగాలి. అప్పుడు ఊపిరి పీల్చకుండా పిల్లలుంటే మన నుంచి వాసన బయటికి వెళ్ళనప్పుడు చచ్చిపోయింది పనికిరాదని వదిలేసి వెళ్ళిపోతుంది. పులైన పిల్లలు కొన్ని కొన్ని జంతువులు పిల్లలు విడిచారు. అలాగే ఎలుగు అండి ఊపిరి బిగబట్టేసింది. అది వచ్చి పిల్లలు కదిపి చూసింది మూత్తోటే కదా, ఈ కథ ఉందా తెలుసు కదా మరి అని పిల్లి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఏమండి ఈయన గారు దిగి వచ్చి లెగ్గొట్టేట లేచిన తర్వాత ఏం చేయాలి? అయ్యో బాబు దేవుడు ఏదో మనం దయ చూపేదో నన్ను బాబు ఎంతో చేశాడే బాబు, నన్ను క్షమించవే, నన్ను వదిలేసి వెళ్ళిపోయాను, నన్ను క్షమించు, నేను చేసిన తప్పు, నేను ఇలాంటి పని చేయడం చాలా తప్పు, నేను చేసిన తప్పు, నన్ను ఏమనుకోక నేను నా బాధ నాదేదో నేను ఏదో చేసేసాను అయిపోయింది అని అనడం మానేసాడు. మానేసేసి నీకు చెవులో ఏం చెప్పింది? అప్పుడు మండింది. అంటే ఇదిగో ఇప్పుడు నేను వచ్చాను, నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడే నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ముందు ముందు ఇంక నీతో ఏముంటాడు, నీ కష్టం అంతా ఉంటాడేంటి, ఉండడీడు, ఈడితో నీకు బతికేందుకు, ఈడు వదిలేసిపోవని చేసింది, కాబట్టి నీతోటి ఇంకా నాకు బతుకు వెళ్ళిపోతాను, నా దారి నేను పోతాను అని చేసి వదిలేసి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం కలగను. హల్లెలూయా. రెండు స్థలకి స్తోత్రం కలగను. నీతో నాకు బతుకు లేదని చేసి పిల్లలు తెగతెంపులు చేసుకుని పిల్లలు ఏమండి వెళ్ళిపోయింది. ఎంతమంది చెప్పినా లాభం లేదని చేసి దేవుని బిడ్డలు రామచంద్ర అన్నట్టు అన్నదేంటి, నువ్వు ఒంటరి ఆ పిల్లని అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావు నువ్వు అని అందరు దెబ్బలాడారు. సరే ఇంకా వద్దు అని చేసి పిల్లలు ఈరోజు నీ కష్టంలోనే ఉండనోడు, రేపు పొద్దున్న నీ కష్టాలు వస్తే ఉండే, రేపు పొద్దున్న తెగుళ్ళు వస్తే ఉంటాడా, రేపు పొద్దున్న ఏమన్నా సమస్యలు వస్తే ఉంటాడా, ఉండడు. ఇప్పుడే తెలియచేసుకున్నా ఇంకొచ్చిన గొడవ అని చేసి పిల్లలు ఆదిలోనే ఏం చేశారు చెప్పండి? త్రుంచి పారేశారు. దేవుని బిడ్డలారా వినండి. కాబట్టి పిల్లలు చూడండి, ఆఖరి వరకు ఉండాలి. ఏం చేయాలండి? మధ్యలో పిల్లలేమండి త్రిలోదకాలు ఇవ్వకూడదు. ఆఖరి వరకు విశ్వాసములు, పరిశుద్ధతలు. దేవుని పిల్లలు చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు పిల్లల్ని అగ్నిగుండంలో పారేస్తామన్నా కానీ భయపడలేదు. అగ్నిగుండంలో కాలిపోతామన్నా భయం లేదు, చనిపోతామన్నా భయం లేదు, ఏ ఒక్క భయం లేదు, నిలబడ్డారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేశారండి వాళ్ళు? వినండి, నిలవాలి, నిలబడ్డారు వాళ్ళు. మనం కూడా అలాగే ఏం చేయాలి చెప్పండి? నిలవాలి. దానియేలు గారు పిల్లలు ప్రార్థన మానేవయ్యా, ప్రార్థన మానేయకపోతే నిన్ను సింహాల బోన్లో వేసేస్తారంటే చావాలి. సింహాల బోనకైనా సిద్ధపడ్డాడు కానీ ప్రార్థన మానలేదండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. చాలా మంది కూలి ఎక్కువ ఇస్తామండి, కూలి ఎక్కువ ఇస్తామండి, ఇవాళ గత ఆదివారం రండి అని అంటే అమ్మో కూలి ఎక్కువ ఇస్తారట. ఏం చేస్తారు? 100 రూపాయలు ఎక్కువ ఆదివారం కొట్టేస్తారు. 7 దినాలు కష్టపడి, 6 దినాలు కష్టపడి 7వ దినాన్ని నా సన్నిధిగా నేను ఆశీర్వదిస్తాను. అది ఎక్కువ. ఈ దీవెన పిల్లలు ఇదంతా మర్చిపోతారు. రోజు పాస్టర్ గారు చెప్పిందంతా మర్చిపోతారు. మర్చిపోయి వీళ్ళు ఏం చేస్తారు? అమ్మో ఎలా పోతే అబ్బో కూలి పోద్ది, కూలి పోద్ది, కూలి. కానీ దేవుని బిడ్డలారా మీరందరం దేవునికి స్తోత్రం చెప్దాం. రెండు స్థానం పైకే స్తోత్రం. అలాగూ మనం పిల్లరా ఉండేవారం కాకూడదు. ప్రభు సన్నిధిని నిలిచి సాగేవారం కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు సన్నిధిని నిలిచి సాగేవారు. మనం నిలిచినట్టయితే శ్రమలలో కూడా మనం నిలిచినట్టయితే అప్పుడేమవుతాం? పరిపూర్ణులమవుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. పరిపూర్ణత అనేది ఎప్పుడు వస్తుంది? శ్రమల్లో నిలిచినప్పుడు, బాధల్లో నిలిచినప్పుడు, శోధనలో నిలిచినప్పుడే పరిపూర్ణత వస్తుందండి. అంతేగాని దేవుని బిడ్డలారా వాక్యం వినేసి మాకు అన్నీ తెలుసు, మేము పరిపూర్ణంగా ఉన్నాం అని అనుకుంటే పిల్లలు పరిపూర్ణమైపోరామంటే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. శోధనలో శ్రమల్లో పిల్లలు నిలవాలి. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. చాలా మంది పిల్లల శోధనలో సంఘాలు విడిచిపెట్టేసిపోతూ ఉంటారు. సంఘాలు విడిచిపెట్టేస్తే పిల్లలు ఏమండి, పిల్లలు శోధనలో సంఘాలు విడిచిపెడితే పిల్లలు ఏమండి, వారు ఏమాత్రం కూడా పరిపూర్ణ కాలేరు. దేవుని బిడ్డలారా శోధనలో తమ పనులు విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంటారు, ప్రార్థన విడిచిపెట్టేస్తూ ఉంటారు, లేదా పిల్లలు విశ్వాసం విడిచిపెట్టేస్తుంటారు, పరిశుద్ధత విడిచిపెట్టేస్తుంటారు, మొత్తం జీవితాన్ని పిల్లలు విడిచిపెట్టేసే వాళ్ళు ఉంటారు. వారు పిల్లలు పరిపూర్ణులు కాలేరు. శ్రమల్లో నిలిస్తేనే పరిపూర్ణులు అవ్వగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. శ్రమల్లో నిలిస్తేనే ఏం చేస్తారు చెప్పండి? పరిపూర్ణులు అవుతారు, పరిపూర్ణులు అవుతారు. కనుక పిల్లరా, పరిపక్వత మనలో రావాలంటే, పరిపూర్ణత రావాలంటే ప్రతి శ్రమలో కూడా మనం ఏం చేయాలి చెప్పండి? నిలిచే వారం కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే చూడండి, ఇక్కడ రాయబడింది పిల్లరా, ఏమండి? ఓ పిల్ల, పేతురు గ్రంథంలోనే 5వ అధ్యాయంలోనే పిల్లలేమండి 8వ వచనంలో పిల్లలేమండి రాయబడి ఉంది, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. దేవునికి స్తోత్రం కలిగి. మీ విరోధి అయిన అపవాది ఎవని మింగుదునా?
హల్లెలూయా.
అమ్మా వినండి, ఏం చేస్తున్నాడండి?
ఎవరు మింగుదురు?
ఎలా తిరుగుతున్నాడు అంటున్నాడు? ఎవరు మింగుతారా, ఎవరు మింగుతారా, ఎవరు దొరుకుతారా, ఎవరు దొరుకుతారా, ఎవరు మింగేస్తారా, ఎవరు లాగేస్తారా, ఎవరు ఈడ్చుకుపోతారా, ఎవరు దూరం చేసేస్తారా? ఆ జీవితాలు దూరం చేశారు, ఆ కుటుంబాలు పటాపంచలు చేశారు, ఆ సంఘాల నుంచి పిల్లలు లాగి పారేయాలి, ఆ విశ్వాసం నుంచి లాగి పారేయాలి, ఆ పనిపాట్లు పిల్లలు ఆ వ్యాపారాలకు దూరం చేసేయాలి, ఆరోగ్యానికి దూరం చేసేయాలి, ఆ సహవాసాలకు దూరం చేసేయాలి, ఆ కుటుంబాలకు దూరం చేసేయాలి, ఆస్తిపాస్తులకు దూరం చేసేయాలి. అన్ని రకాలుగా ఏం చేస్తారు చెప్పండి?
దూరం చేసి
దూరం చేశారు, దూరం చేశారు, దూరం అనే ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఎక్కువసారి ఎవ్వరు కూడా వినండి జాగ్రత్తగా, ఎక్కువసారి ఎవ్వరు కూడా ఏమాత్రం కూడా పిల్లలా ఏమండి, దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎక్కువసారి పిల్లలు ఆలోచించటం లేదు. దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత వచ్చేసాం అయిపోయిందిలే, మేము పరిపూర్ణం అయిపోయలే, పరలోకి వెళ్ళిపోతాం. పరిపూర్ణం అయిపోయి నువ్వు ఎలా చెప్తున్నావు? పరిపూర్ణం అయిపోయి నువ్వు ఎలా చెప్తున్నావు? దేవుని బిడ్డలారా ఆలోచన, శ్రమలలో నిలిస్తేనే కానీ పరిపూర్ణ. వచ్చిన శ్రమ వస్తేనే చాలు, దేవుడు వచ్చిన బాధ వస్తేనే చాలు, బయట లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తానంటే ఏం చేస్తే లోపల ఉన్న బలహీనతలన్నీ కూడా బయటకు వచ్చేస్తానంటే దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. అలా ఉన్నప్పుడు ముందు విశ్వాసం మీద నిలబడాలి. ఇక్కడ ఏమి రాయబడింది? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. ఎలా ఉండాలి? నిబ్బరమైన బుద్ధి గలవారై. ఎలాంటి బుద్ధి అండి?
నిర్భరమైన
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. అప్పుడు శ్రమల్లో నిలబడగలుగుతారు. శ్రమల్లో నిలబడ్డారా పరిపూర్ణ అవుతారు. పరిపూర్ణ అయినప్పుడు పిల్లలు స్థిరపరచబడ, పరిపూర్ణ అయితే సరిపోలేదండి, అందులో స్థిరపడాలి. స్థిరపడితే సరిపోలేదు, బలపడాలి. బలపడితేనే పిల్లలు నిలబడగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఇది ఆయన చేసే కార్యమై ఉన్నది.
హల్లెలూయా.
విశ్వాసులు జరగాల్సిన పిల్లల ప్రక్రియ ఉంది. కనుక పిల్లారా, ఏదో పిల్లలు తలంచుకుంటూ అనాలోచితంగా దేవుని సన్నిధిలో ఉండకూడదు. మెలకుగా ఉండి పరిపూర్ణులను, స్థిరులను, బలము గలవారు దేవుని సన్నిధి సిద్ధపడదాం. దేవుని వాక్యం దీవించునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం కర్తావే నీకు స్తోత్రం. ప్రార్థన చేద్దాం, మౌనంగా ఉండొద్దండి. ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
శ్రమల్లోనే పిల్లరా మనం పరిపూర్ణము. శ్రమల్లో నిలిస్తే పరిపూర్ణం అవుతాం.
హల్లెలూయా, హల్లెలూయా,
పరిపూర్ణం అయితేనే స్థిరపరచబడతాం. స్థిరపరచబడితేనే బలపరచబడతాం.
బలపరుస్తాడు తండ్రి.
ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.